వెంకీ మామ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వనున్నారా? నేడు ఖమ్మంలో కాంగ్రెస్ తరఫున ప్రచారం. హీరో వెంకటేష్ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వనున్నారా అనే వార్తలు ఇప్పుడు నెట్టింట్లో సందడి చేస్తున్నాయి. అయితే ఆయన మొదటి నుండి రాజకీయాలకు దూరంగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయన రాజకీయ ఎంట్రీ ఇస్తున్నారనే వార్తలు ఇప్పుడు వైరల్ గా మారాయి. అసలు విషయానికి వస్తే ఖమ్మం పార్లమెంట్ స్థానం నుంచి వెంకటేష్ వియ్యంకుడు Raghuram Ramareddy బరిలో దిగుతున్న విషయం విదితమే. వెంకటేష్ కుమార్తె ఆశ్రితను Raghuram Ramareddy పెద్ద కుమారునికిచ్చి పెళ్లి చేశారు. అయితే ఇప్పటికే వెంకటేష్ కూతురు ఆశ్రిత తన మామయ్య తరపున జోరుగా ప్రచారం నిర్వహిస్తోంది. అయితే ఇదే క్రమంలో ఇప్పుడు హీరో వెంకటేష్ కూడా తన వియ్యంకుడి ప్రచారంలో పాల్గొంటారని వార్తలు వస్తున్నాయి. అంతేకాకుండా మరో ముందడుగేసి ఏకంగా వెంకటేష్ రాజకీయాల్లో చేరబోతున్నారంటూ వార్తలు గుప్పుమంటున్నాయి. వెంకటేష్ తన వియ్యంకుడి పార్టీ కాంగ్రెస్ లో చేరుతారంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం నడుస్తోంది. తాజాగా మంగళవారం ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి Raghuram Ramareddy తరపున రోడ్ షోలో సందడి చేయనున్నారన్న వార్తలు కూడా వైరల్ అవుతున్నాయి. తాజాగా మంగళవారం ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి Raghuram Ramareddy తరపున రోడ్ షోలో సందడి చేయనున్నారన్న వార్తలు కూడా వైరల్ అవుతున్నాయి. ముందు నుంచి రాజకీయాలకు దూరంగా ఉన్న వెంకటేష్ నిజంగా పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నాడా లేదా అనే విషయం ముందు ముందు తెలుస్తుంది.